హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ అలసంద వడలు. ముందుగా 250 గ్రామ్స్ అలసందలు తీసుకొని 8 అవర్స్ నానబెట్టుకోవాలి. మంచి మనం ఈ అలసందల్ని తీసుకొని చక్కగా ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకుని దానిలో అల్లం పేస్టు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్, ఒక ఉల్లిపాయ చక్కగా కట్ చేసుకుని దానిలో కొంచెం కరివేపాకు వేసుకొని దాన్ని మంచిగా కలుపుకోవాలి. ఆ కలుపుకున్న మిశ్రమం ఏదైతే ఉందో దాన్ని మంచిగా గారెల్లాగా చేసుకుని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి రెండు పక్కల బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని డిష్ అవుట్ చేసుకోవడమే. మన అలసంద వడలు రెడీ. ఈ అలసంద వడలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.